తీపి తిన్న వెంటనే టీ లేదా కాఫీ ఎందుకు చప్పగా అనిపిస్తుందో అనేది మనలో చాలా మందికి డౌట్ కలుగుతుంది. అలాగే ఒక ముక్క స్వీట్ తిన్న తర్వాత మీరు టీ లేదా కాఫీ తాగితే, అందులో చక్కెర వేసినా కూడా అది రుచి కాకుండా చప్పగా అనిపిస్తుంది. దీని వెనక నిజానికి మన నాలుక, మెదడు కలిసి చేసే పని ఉంది. నాలుకపై ఉండే చిన్న tastebuds తీపి, ఉప్పు, పులుపు, చేదు వంటి రుచులను గుర్తిస్తాయి. కానీ రుచిని నిజంగా అర్థం చేసుకునేది మన మెదడే. ఇప్పుడు సైన్స్ ప్రకారం చూసుకుంటే, ఒకే రకమైన రుచి సంకేతాలు మన మెదడుకు పదే పదే వస్తే, మెదడు దానికి అలవాటు పడిపోతుంది. అంటే మీరు తీపి తిన్న వెంటనే మరో తీపి పానీయం తాగితే, మెదడు దానిని ప్రత్యేకంగా గుర్తించదు. అది తీపి రుచిని సాధారణంగా తీసుకుంటుంది. అందుకే మీరు ఒక స్వీట్ తిన్న వెంటనే చాయ్ తాగితే, చాయ్లో చక్కెర లేనట్లే అని మీకు అనిపిస్తుంది. కానీ అదే సమయంలో మీరు నారింజ లేదా పుల్లటి ఏదైనా పదార్థం తింటే, మెదడు వెంటనే ఆ మార్పును గుర్తిస్తుంది. ఎందుకంటే తీపి నుంచి పులుపుకు మారడం ఒక కొత్త అనుభవం. అందుకే మెదడు దాన్ని వెంటనే గుర్తిస్తుంది.